Welcome to R C N news channel. Today news Anantapuram జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలుపుతున్నారు విద్యార్థులు మరియు వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకులు. ఎందుకు ఏమి తెలియాలంటే మన వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకులు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆ పత్రంలో ఏముంది, ఏం రాశారు, అలాగే వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకులను అడిగి తెలుసుకుందాం. మన వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా యొక్క నాయకుల ఆధ్వర్యంలో అనంత వెంకటరామరెడ్డి గారి సూచనల మేరకు మనము వైఎస్ఆర్ విద్యార్థి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి నాలుగు రోజుల హాస్టల్ సందర్శన కార్యక్రమంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం దిశగా మనము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని విద్యార్థులతో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. తట్టలు గ్లాసులు కూడా ఇవ్వలేని దుస్థితిలో కూటమి ప్రభుత్వం ఉన్నదని, లాస్ట్ కి ట్రంక్ పెట్టెలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం మగ్గుతున్నదని, సింగపూర్ యాత్రలు చేయాలి, విదేశాలకు పోవాలి, పెట్టుబడి తెస్తామని ఆహా ఓహోలు చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వారికి మద్దతుగా సెంట్రల్ ఫుడ్ వేసుకొని నోరు తెరచని మన పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ విద్యార్థులు పడుతున్న కష్టాల గురించి హైకోర్టు ప్రశ్నిస్తున్నా గానీ వీళ్ళు ముందుకు మీరెత్తినట్టు ఉంటున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. మీరు మీ వైఖరి మార్చుకోవాలి. మీ వైఖరి మార్చుకోకపోతే మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంలో ఆధ్వర్యంలో మీ యొక్క మెడలు వంచైనా సరే మేము ఉద్యమాలు చేసైనా సంక్షేమ వసతి గృహాల్లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధితో పోటీ పడండి. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే వాళ్ళని కట్టడి చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరి పర్యటనకు పోతే ఆడ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి వాళ్ళ మీద కేసులు పెట్టాలన్న చిత్తశుద్ధి మీకు ఏ విధంగా దాని మీద ఉందో అదే విధంగా విద్యార్థుల మీద కానీ అదే చిత్తశుద్ధి ఉండాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్న ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా సాంఘిక సంక్షేమ హాస్టళ్ల బాట పట్టడం జరిగింది. ఈ నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల అన్ని పాఠశాలలతో సైతం హాస్టల్ని, సాంఘిక సంక్షేమ హాస్టల్ని, అదే విధంగా కేజీబీవీని, గురుకుల పాఠశాలని అన్ని సందర్శ సందర్శించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నప్పటికీ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఉన్నటువంటి సమస్యలను ఎందుకు తీర్చడం లేదు? మీకు ఈ సమస్యలు కనిపించడం లేదా? ఏ ప్రతి చోట ప్రతి హాస్టల్లో మేము సందర్శించినప్పుడు అనేక రకాల సమస్యలతో విద్యార్థులు కొట్టుమిట్టులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు పెద్దపీట వేసి విద్యార్థులకు సైతం మంచి చేసిన పరిస్థితులు ఆ రోజు ఉంటే, ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరదన్నట్టు ఈ రోజు చంద్రబాబు నాయుడు పరిస్థితి ఈ విధంగానే ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సైతం మొండి చేయని చూపుతూ ఏ ఒక్క విద్యార్థికి కూడా మంచి చేయనటువంటి ప్రభుత్వం అవసరమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకటిన్నర సంవత్సరం అయినప్పటికీ ఏ ఒక్క హాస్టల్నైనా మీరు సందర్శించారా? మంత్రి నారా లోకేష్ గారు అమరావతిని సింగపూర్ సైతం కట్టడం కాదు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఉన్నటువంటి సంక్షేమాన్ని మీరు కష్ట కట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. శిథిలావస్థలో పోయినటువంటి బిల్డింగులు, ఉడికి ఉడికినటువంటి అన్నము, నీళ్ల చారు, నీళ్ల చట్నీతో ఈ రోజు విద్యార్థుల్ని అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఒకటిన్నర సంవత్సరం పూర్తయినప్పటికీ ప్రతి ఒక్క విద్యార్థికి ట్రంకు పెట్టెలు కానీ, అదే విధంగా గ్లాసులు కానీ, బుక్స్ కానీ, బ్యాగులు కానీ మీరు అందించలేని పరిస్థితుల్లో ఉన్నారంటే రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకుపోతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రానికేమో చంద్రబాబు నాయుడు పాలన పరిపాలిస్తా ఉంటే రాష్ట్రానికేమో అప్పులు పెరుగుతా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు కుటుంబానికేమో ఆస్తులు పెరుగుతా ఉన్నటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు కుప్పంలో ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఉండి ఈ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎందుకు నువ్వు కోట్ల రూపాయలతో ఇల్లు కడతా ఉన్నావు? ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు తెలియదనుకుంటా ఉన్నావేమో. రాబోయే రోజుల్లో లోకల్ ఎలక్షన్లలోనే నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కూడా ఈ సమావేశం ముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినటువంటి హాస్టల్ బాట కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి సూచనల మేరకు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం కలెక్టరేట్ ముందు ముందు హాస్టల్ విద్యార్థులతో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ లో నెలకొన్నటువంటి సమస్యల పైన ప్రధానంగా దృష్టి సారించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ప్రధానంగా హాస్టల్స్ లో అధ్వానమైనటువంటి భోజనాలను అందిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ పరిశుద్ధ వాతావరణం లేదు. ఒక రూమ్ లో దాదాపు ఇరవై మంది పడుకోవాల్సిన రూమ్ లో అరవై మంది పడుకుంటున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయో అర్థం చేసుకోవాలి. ఈ రోజు విద్యాశాఖ మంత్రి గారు సకల శాఖ మంత్రిగా, షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ తన యొక్క శాఖను పక్కకు వదిలేసి విద్యా వ్యవస్థను, విద్యాశాఖను నిర్వహణ చేసే దాంట్లో ఆయన ముందున్నారే తప్ప తన శాఖను బలోపేతం చేసుకుందాం, రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తాం అనేటువంటి ఆలోచన ఆయనకి లేదని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం విద్యార్థుల పక్షాన రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యల పైన ముందుండి పోరాడుతుందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర అన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా డిఆర్ఓ మలోబుల్ సార్ గారికి కూడా ఇందాకే రిప్రజెంటేటివ్ ఇచ్చి వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాం. ఈరోజు సంక్షేమ హాస్టల్ పరిస్థితి చూస్తే దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయి కూటమి ప్రభుత్వం ఏర్పడినా ఇంతవరకు విద్యార్థులకు ఒక్క రూపాయి కూడా కాస్మోటిక్ ఛార్జీలు ఇవ్వని ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం ఒక కూటమి ప్రభుత్వమే. అదేవిధంగా బిల్డింగ్ లో చూస్తే దాదాపు నలభై యాభై ఏళ్ళ పైబడి ఎనభై ఏళ్ళకు పైబడిన బిల్డింగ్లు ఎప్పుడు పడిపోతాయన్న పరిస్థితిలో ఉన్న బిల్డింగ్ లో పిల్లలను పడిపెడుతున్నారు, పెచ్చులు ఊడిపోతున్నాయి. ఒక కళ్యాణ దుర్గంలో విజిటింగ్ పోతే బాలికలకు సంబంధించిన హాస్టల్లో పెచ్చులు ఊడిపడి రాత్రి ఒక పాప పైన పడిందంట. ఈ ఏమైనా పిల్లవాళ్ళకి జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? అదే పవన్ కళ్యాణ్ గారి కొడుక్కి ఏడో ఏదో కొంచెం ఇన్సిడెంట్ జరిగినప్పుడు నానా గగ్గోలు పెట్టి ఏడిచినారే, మీ పిల్లలు అయితే పిల్లలు, వేరే పిల్లలు అయితే పిల్లలు కదా, పేద పిల్లలు అంటే మీకు అంత నిర్లక్ష్యమా? అదే ఆడ ఆడపిల్లలకు సంబంధించిన భవనాల్లో పెచ్చుల కింద పడుతుంటే మీరు ఏం చేస్తున్నారా? నారా లోకేష్ గారు మీరు ఏదో సకల శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ షాడో సీఎం గా వ్యవహరిస్తున్నారు. మీ శాఖను తప్పితే మిగతా శాఖలన్నీ మీరు వ్యవహరిస్తున్నారే. మీరు ఫస్ట్ విద్యాశాఖ విద్యాశాఖకు న్యాయం చేసిన తర్వాత వేరే శాఖను కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా కోరుతూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
గత నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్టల్స్ అన్ని కూడా పర్యటించడం జరిగింది. చాలా దారుణం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే విద్యార్థులను, విద్యను నిర్వీర్యం చేయడం జరుగుతా ఉంది. అండ్ గవర్నమెంట్ హాస్టల్స్ మేము తిరిగినప్పుడు అక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులను చూస్తా ఉంటే చాలా చాలా బాధేస్తా ఉంది. ఎందుకంటే మనం చూసాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకు ఎటువంటి అవసరం ఉన్నా నాడు నేడు అయితేనేమి, గోరుముద్ద అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి అనేక గొప్ప పథకాలు విద్యార్థుల కోసం తీసుకురావడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత పూర్తిగా కూడా విద్యార్థులను, విద్యను గాలికి వదిలేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లోకి వస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకునే దాని మీద పెట్టినటువంటి చిత్తశుద్ధి దృష్టి విద్యార్థుల మీద, విద్యార్థుల సమస్యల మీద పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన సకల శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, నేను అడుగుతా ఉన్నాను, ఇదే పరిస్థితుల్లో నీ కొడుకును దేవాంశును ఇటువంటి హాస్పిటల్ హాస్టల్స్ లో వదులుతావా? అండ్ పవన్ కళ్యాణ్ గారు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్ళలో మీ మీ పిల్లల్ని చదివిస్తారే, కానీ రాష్ట్రంలో మాకు విద్యార్థుల మీద చాలా ప్రేమ ఉంది, మహిళల మీద చాలా ప్రేమ ఉంది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థుల మీద ప్రేమ ఉందని చెప్పుకొని తిరిగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీ పిల్లల్ని ఏమో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి స్కూల్స్ లో చదివిస్తారు, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులనేమో ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా అనంతపురం టౌన్ లో మేము పర్యటించినప్పుడు
అసలు మూడు వందల మందికి కలిపి ఒక రెండు వాష్రూమ్స్ అంట, అరవై డెబ్బై మంది ఒక రూమ్ లో పడుకుంటారంట. ఫుడ్ చూసుకుంటే చాలా దారుణం. నీళ్లు, ఉప్పు, కారం, అక్కడక్కడ ఒక కూరగాయ ఉంది అంతే. అంతకు మించి ఇక్కడ విద్యార్థులకు ఫుడ్డే అందడం లేదు. అండ్ నేను ఇంకొక అసలు మేము ఒక స్టేట్మెంట్ ఇస్తేనో ఒక మాట మాట్లాడితేనో ఇష్టానుసారంగా ఎవడు పడితే వాడు ఫేక్ అకౌంట్లు వేసుకొచ్చి ఇన్స్టాగ్రామ్లలో ఫేస్బుక్లలో మా మీద పడతా ఇష్టానుసారంగా కామెంట్లు పెడతా ఉన్నారే. ఈరోజు లోకేష్ అండ చూసుకోనో మీ లోకల్ ఎమ్మెల్యే అండ చూసుకోనో ఈ రోజు మమ్మల్ని కామెంట్లు పెడతా ఉన్నారు, మమ్మల్ని తిడతా ఉన్నారు, మా కుటుంబాలని రోడ్ల మీద తిడుతా ఉన్నారు, మా కుటుంబ సభ్యుల్ని తిడతా ఉన్నారు. గుర్తు పెట్టుకోండి, ఈరోజు అధికార మదంతో కొట్టుకున్న ప్రతి నా కొడుకు మేము అధికారంలోకి వచ్చినాక మీ కొమ్ములు లించుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. మా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడి పిలుపు మేరకు మేము అనంతపురం జిల్లాలో ప్రతి హాస్టల్ సందర్శించడం జరిగినది. మా వైఎస్ఆర్ విద్యా విభాగ రాష్ట్ర జిల్లా ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో ప్రతి హాస్టల్లో తిరిగాము. అక్కడ హాస్టల్లో ప్రతి అవసరాలు అడిగి తెలుసుకున్నాము. దోమలైతేనేమి, ఆహార పద్ధతులు అయితే ప్రతి ఒక్కటిలోన లోపం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలాగుండేది, చంద్రబాబు పరిపాలన ఎలాగుండేది, ప్రతి ఒక్కరు ఒకే విషయం చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ప్రతిదీ బాగుండేది, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రజల్లో ఏది అందట్లేదు. ఆయన ఒక నలభై ఏళ్ళ హిస్టరీ అని చెప్పుకోవడానికి తప్ప ప్రజా పరిపాలన కానీ పిల్లల బాగోగులు చూసుకోవడంలో కానీ ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా నిలిచిపోతున్నా అని చెప్తున్నారు. కానీ అతన్ని ఏ పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రిగా అంగీకరించడం కూడా చిన్న విద్యార్థులు కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. దయచేసి ఇప్పుడైనా మేము ఇక్కడ ఒక వినతి పత్రము సమర్పించడం జరిగినది. అవన్నిటిని పరిష్కరించాలని కోరుకుంటూ
ఈరోజు రాష్ట్ర రాష్ట్ర వైఎస్ఆర్ విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి రవిచంద్రన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడైనటువంటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చి ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఏడు తారీఖులో ఈరోజు వైఎస్ఆర్సీపీ విద్యార్థి ఆధ్వర్యంలో అనేక హాస్టల్లో S C, S T, B C, minority, K G B model schools, అన్ని స్కూల్స్ కూడా దగ్గరుండి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నాడు నేడు పేరుతో విద్యార్థులనైతేనే విద్యార్థి స్కూల్ అయితేనే రూపురేఖలు మార్చిన ఘనత ఏదైనా ఉందంటే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈనాటి రోజున విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా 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 స్థితితో ఈరోజు విద్యార్థి వ్యవస్థ అధ్వాన పరిస్థితి ఉంది. కనీసం తాగడానికి నీరు లేకపోవడం ఎంతవరకు సమంజసమని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. కనీసం మెనూ ప్రకారం మెనూ ప్రకారం పెట్టాల్సినటువంటి ఫుడ్ను ఈ రోజు ఏదో పెట్టి చాలా ఏదో ఎగ్స్ ఇవ్వాల్సిన విద్యార్థులకు ఏదో అరటి పండు ఇచ్చే సరిదిద్దుకునే పరిస్థితి వస్తుంది. ఈనాటి రోజు ఒకటే వచ్చి ఒకటే హెచ్చరిస్తున్నాం రాష్ట్ర గవర్నమెంట్ కి, వైఎస్ఆర్ విద్యార్థి ఆధ్వర్యంలో భారీ ఎత్తున విద్యార్థులకు అందాల్సినటువంటి ఫుడ్ అయితేనే, కాస్మెటిక్ చార్జెస్ అయితేనే వెంటనే మీరు మీరందరూ కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను.
గత నాలుగు రోజుల నుంచి మన రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి అన్న ఆదేశాల మేరకు గత నాలుగు రోజులుగా వివిధ హాస్టళ్లను తిరగడం జరిగింది. వివిధ హాస్టల్లో ఉన్న వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి విద్యార్థి విభాగం తరపున మేమందరం చూసినాం. అక్కడ చాలా దుర్భరమైన పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. సరైన ఫుడ్ లేదు, ఫ్యాన్లు లేవు. ఒక రూమ్ లో మూడు వందల మంది, రెండు వందల మంది ఉంటున్నారు. మూడు వందల మంది, రెండు వందల కలిసి రెండు రెండు బాత్రూమ్లు ఉన్నాయి. విద్యార్థులు చాలా బాధపడుతున్నారు. విద్యార్థులను దృష్టిలో పెట్టుకోవాల్సిన ప్రభుత్వాన్ని ఇవి ఈ రోజు ఈ సందర్భంగా కోరుతున్నాం. విద్యార్థులు బాగుంటేనే వాళ్ళ చదువులు చదువుకోవడం. ఎంతో దూరం నుంచి వచ్చి వివిధ పల్లెలు, మారుమూల పల్లెల నుంచి వచ్చి ఇక్కడ అనంతపూర్లో చదువుకుంటున్నారు. వాళ్ళకి సరైన ఫుడ్, సరైన రూము ఇవ్వలేకపోతున్నందుకు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మనకుంది. ప్లీజ్ గవర్నమెంట్ ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాం, పిల్లల్ని పట్టించుకొని వాళ్ళ భవిష్యత్తుని మంచిగా చూడాలని కోరుకుంటున్నాం.